Hello guys, welcome back to our channel Kadapa Karam. ఈరోజు మనం ఈ వీడియోలో క్రిస్పీగా చెకోడీల్ని స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలో చూసేద్దామండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే please do like, share and subscribe to our channel. Okay, let's get into the video. First దీనికోసము ఇలా ఒక ప్లేట్ తీసుకొని అందులో జల్లెడ పెట్టుకొని రెండు కప్పులు బియ్యం పిండి వేసుకోవాలి. ఇది వేసుకొని బాగా జల్లించుకోవాలి. పురుగు ఏమైనా రాళ్ళు టైప్ ఏమైనా ఉంటే పోతాయి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇందులో చిటికెడు వాము వేయాలి. ఒక టేబుల్ స్పూను తెల్ల నువ్వులైనా నల్ల నువ్వులైనా వేసేసి బియ్యం పిండిలో బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ను కూడా వేసి పిండిలో మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. నెక్స్ట్ కొంచెం వామ్ వాటర్ వేసుకోవాలి. బాగా హీట్గా ఉన్నవి కాకుండా కొంచెం లైట్గా వామ్గా ఉన్న వాటర్ వేసుకోవాలి. రెండు కప్పులు బియ్యం పిండి వేసాం కాబట్టి రెండు కప్పులు వాటర్ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తము మెత్తని ముద్దలాగా రావాలండి, వీడియోలో చూపిస్తున్నట్లు. ఇలా వచ్చిన దాన్ని ఒక క్లాత్తో పక్కన కప్పి పెట్టుకోండి, లేకపోతే కొంచెం డ్రై అవుతుంది. సో ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకుందాము. లెమన్ సైజ్ అంతా తీసుకొని ఇలా అంటూ ఉంటే వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా సన్నగా అవుతుంది. దాన్ని చెకోడీలాగా ఇలా రౌండ్ తిప్పేసి అతికిస్తే సరిపోతుందండి. ఇలా వన్ బై వన్ అన్నీ చేసుకొని ఒక సైడ్ పెట్టుకోవాలి. అవి ఆరిపోతాయి అనుకుంటే దాని మీద ఏదైనా కాటన్ క్లాత్ అలా కవర్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు అన్నీ చేసుకోవాలి. ఇవి ఇలా అయిపోతున్నాయి అనే టైంలో మీరు ఒక ప్యాన్లో ఆయిల్ వేసి అది హీట్కి పెట్టుకుంటే ఇవి అయ్యేలోపు అది హీట్ అవుతుందండి. ఇలా అన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇలా వేడివేడిగా కాగిన నూనెలో ఇవి వన్ బై వన్ మెల్లగా వేసుకోండి, రౌండ్ పోకోకుండా. ఇలా అన్నీ వేసిన తర్వాత మంచిగా హై ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ అలా వేయించాలి. ఇవి మొత్తం పూర్తిగా ఒకేసారి వేగవు, టూ టైమ్స్ వేయిస్తేనే బాగా క్రిస్పీగా వస్తాయి. వన్ టైంకి మనకు మెత్తగా అయిపోతాయి. సో ఇలా ఒకసారి వేయించి వీటిని పక్కకు తీసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మళ్ళీ వీటిని వేసి మళ్ళీ ఇంకోసారి వేయించాలి. ఇలా మంచి కలర్ వస్తుంది, అప్పుడే మనకి క్రిస్పీగా వస్తాయి. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో షేర్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే please do subscribe and support to our channel. Thank you for watching. Stay tune for more videos.